రైతు సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అనంతపురం జిల్లాలో వైసీపీ నేతలు పోరుబాట పట్టారు. వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంతరామిరెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అన్నదాతలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాలు దగాపడ్డాయని Anantha Venkatarami reddy అన్నారు. మరోవైపు రాష్ట్రంలో ఇసుక బూడిద కోసం కొట్లాడే స్థితికి కూటమి నేతలు దిగజారని విమర్శలు చేశారు మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి. రైతులను ఆదుకోకుండా కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు.
రైతాంగానికి మద్దతుగా రైతును కూడా ఆదుకోవాలని చెప్పి, ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఒక నిరసన తెలియజేస్తూ వినతి పత్రం ద్వారా కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రికి ఈ ప్రభుత్వాన్ని చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున కూడా రైతులు కూడా కలెక్టరేట్ కదిలి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 మాసాలు పూర్తి అయినా కూడా హామీలు అమలుపరచలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు సూపర్ 6 అమలు పరచబోగా అన్ని వర్గాల ప్రజలను కూడా దారుణంగా కూడా మోసం చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో 6 నెలల నుంచి కూడా నెలకొంది. అలాగే రైతులు చాలా దారుణంగా కూడా ఈ సంవత్సరం అతివృష్టి అనావృష్టి కూడా తట్టుకొని పండించిన పంట కూడా గిట్టుబాటు అనేది లేకుండా దళారు చేతుల్లోనూ తర్వాత మిల్లర్ల చేతుల్లో కూడా పెద్ద ఎత్తున మోసపోతున్నాడు ప్రభుత్వం.